శ్రీమాత్రే నమః. ఇంట్లోకి డబ్బు ప్రవహించాలంటే చిన్న చిన్న వాస్తు చిట్కాలను పాటించండి. మనలో చాలా మందికి ఎప్పుడు డబ్బు కష్టాలే ఉంటాయి. ఏ పని చేసినా అదృష్టం కలిసి రాదు. ఇంట్లో కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలను అనుభవిస్తూ ఉంటాము. ఒక మనిషి జీవితంలో కష్టాలు రావటానికి ముఖ్య కారణం ఇంటికి ఉన్న వాస్తు దోషమే. మీరు ఉంటున్న ఇల్లు సొంతదైనా అద్దె ఇల్లు అయినా సరే ఇంటికి వాస్తు దోషాలు ఉండవచ్చు. మీ ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంటి వాస్తు అనేది మన తలరాతను మార్చేయగలదు. ఒక మనిషికి అదృష్టం పట్టాలన్నా దురదృష్టం పట్టాలన్నా మీ ఇంటి వాస్తు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కొన్ని వాస్తు నివారణ తెలుసుకోవాలి. వాటిని తెలుసుకొని పాటిస్తే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈరోజు వీడియోలో వాస్తు ప్రకారం మీ ఇల్లు ఎలా ఉంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చాలామంది నీళ్ళ బిందెలను ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టేస్తుంటారు. అయితే మీ ఇంట్లో ఉండే నీటి బిందెలను ఉత్తర దిశలో ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఉత్తర దిక్కున నీళ్ళ బిందెలను పెట్టుకుంటే క్రమక్రమంగా మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే మనలో చాలామంది ఇంటి దగ్గర మొక్కలను పెంచుకుంటారు. మొక్కలను పెంచుకునే వాళ్ళు ఈశాన్యం వైపున తప్ప ఎక్కడైనా మొక్కలను పెంచుకోవచ్చు. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. బీరువా అంటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి మీ ఇంట్లో ఉండే బీరువాను నైరుతి దిశలో పెట్టుకుంటే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే మీ విలువ పెరుగుతుంది. తలుపు మీద ఒక లక్ష్మీదేవి బొమ్మను అతికించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఉత్తర దిక్కులో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో డబ్బులు దాచుకుంటే మీ డబ్బు రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో భోజనం చేసేటప్పుడు ఉత్తరముఖంగా కూర్చుని భోజనం చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే చదువుకునే విద్యార్థులు కూడా ఉత్తరముఖంగా కూర్చొని చదువుకుంటే మంచి జ్ఞానం లభిస్తుంది. మీరు వాడే పర్సు ఎరుపు రంగులో ఉంటే వృధా ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీ పర్సు ఖాళీ అవ్వకుండా డబ్బుతో నిండుగా ఉంటుంది. మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు దక్షిణ దిశగా ఉండకూడదు. ఇలా ఉంటే మాత్రం మీ కుటుంబ సభ్యులకు తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. బరువైన వస్తువులను నైరుతి దిశలో పెట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
అలాగే మీ ఇంట్లో పాత న్యూస్ పేపర్లు ఉంటే వాటిని వెంటనే తీసేయండి. వీటి వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు పాత న్యూస్ పేపర్లని తీసేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే వాస్తు ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే మీ ఇంటికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన సంపద రావడం ప్రారంభమవుతుంది. వ్యాపారంగా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటి ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఒక తాబేలు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. వాస్తు ప్రకారం చూసుకుంటే ఎక్వేరియం అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి మీకు వీలు కుదిరితే తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఒక ఎక్వేరియంని ఏర్పాటు చేసుకుంటే అన్ని రకాలుగా అదృష్టం కలిసి వచ్చి ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మీ పూజా గది విషయానికి వస్తే పూజా గదిలో ఉండే దేవుని పటాలు కానీ విగ్రహాలు కానీ ఎక్కువగా పెట్టుకోకూడదు. దీనివల్ల మీరు చేసే పూజలకు పుణ్యం లభించదు. కాబట్టి వీలైనంత వరకు మీ పూజా గదిలో తక్కువ దేవుని పటాలను పెట్టుకోండి. పూజా గదిలో ఉండే దేవుని పటాలు గోడలకు తగిలించకూడదు. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మడికాయ ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఒక దేవుని పటానికి ఎదురుగా వేరే దేవుని పటాలను ఉండకూడదు. వంటగదిలో పూజ గది ఉండకూడదు. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించాలంటే మీ పూజా గది అనేది చెక్కతో చేసినదైతే చాలా మంచిది. రాత్రి నిద్రపోయే ముందు తడి కాళ్ళతో నిద్రపోకూడదు. కాలు తడిగా ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఎదుటి వాళ్ళ పాదాలను పొరపాటును కూడా చూడకూడదు. అలా చూస్తే వాళ్ళకున్న దురదృష్టం మొత్తం మీకు అంటుకుంటుంది. ఉదయం నిద్ర లేవగానే ప్రతి ఒక్కరూ మీ అరచేతులను చూసుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మనలో చాలామంది ఆడవాళ్ళు వంటగదిలో చీపురుని పెట్టుకుంటారు. వంటగదిలో చీపురు ఉంటే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీనివల్ల మీకు భవిష్యత్తులో అన్నానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. అలాగే మీ వంటగదిలో పొరపాటున కూడా అద్దం ఉండకూడదు. వాస్తు ప్రకారం వంటగదిలో అద్దం ఉంటే మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు సమస్యలే ఉంటాయి. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా ఒక నెమలి ఈకను పెట్టుకోవాలి. దీనివల్ల మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. వాస్తు ప్రకారం చూసుకుంటే ఆడవాళ్ళు స్నానం చేయకుండా వంట గదిలోకి వెళ్ళకూడదు.
ఎందుకంటే వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తాము కాబట్టి స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే వంటగదిలో ఉండే గిన్నెలను ఒకదానిపైన ఒకటి పెట్టకూడదు. ఇలా చేయటం వల్ల ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఆడవారు చేతి నుండి పొరపాటున కూడా ఉప్పు డబ్బా కింద పడితే భార్యాభర్తల మధ్య గొడవలు రాబోతున్నాయని సంకేతం. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా జరిగితే దీనికి పరిహారంగా గోమాతకు ఏమైనా ఆహారాన్ని తినిపించండి. అలాగే ఒక్కొక్కసారి మన చేతుల మీదుగా కుంకుమ చేజారిపోతుంది. ఇలా జరిగితే మాత్రం మీ ఇంటి యజమానికి ఏదో ఆపద రాబోతుందని సంకేతం. ఇలాంటి అప్పుడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి దోషం ఉండదు. మొక్కలన్నిటిలో చాలా శక్తివంతమైన మొక్క కలబంద మొక్క. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. మరియు ముఖ్యంగా చెప్పాలంటే కలబంద ఆకులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి కలబంద గుజ్జును నైవేద్యంగా సమర్పించి తర్వాత కలబంద గుజ్జును నీళ్ళలో స్నానం చేసే ముందు కలిపి స్నానం చేయండి. అలా చేస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి.